నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి ఖగోళ శాస్త్రంలో ఎప్పటికప్పుడు గ్రహాల మార్పులు జరుగుతూ ఉంటాయన్న విషయం మనకి తెలిసినదే. ఆ గ్రహాల మార్పు మనకి కొన్ని కొన్ని యోగాలను తెచ్చిపెడుతుంది అన్న విషయం కూడా మనకి ఈ పాటికి అందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ మరొక విషయం ఏంటంటే, ఈ గ్రహాలు గ్రహాలు కలిసి సంయోగం చెందడం ఒక ప్రక్రియ అయితే, గ్రహాలు నక్షత్రాలతో పరివర్తన చెందడం అనేది ఒక రకమైన ప్రక్రియ. అది ఇప్పుడు మనకి ఈ ఖగోళంలో జరగబోతోంది. ఎలా అంటే ఆ గురువుకి రాహుకి మధ్య కలిసి నక్షత్ర పరివర్తన చెందుతోంది. అయితే గురుగ్రహానికి చెందిన ఆ నక్షత్రము పూర్వభాద్ర అయితే ఆ పూర్వభాద్రలో రాహు వెళ్తున్నాడు. రాహువుకు చెందిన ఆరుద్ర నక్షత్రంలోకి గురువు సంచారం చేస్తున్నాడు. అంటే నక్షత్రాలలో వారి వారి ఇష్టమైన నక్షత్రాల్లో ఒకరికొకరు వేరువేరుగా సంచారం చేస్తున్నారు. అయితే ఈ సంచారము మనకి ఆ ఆగస్టు పన్నెండు వరకు జరగబోతోంది. అంటే అంతవరకు కొనసాగుతూ ఉంటుందన్నమాట. ఈ కొనసాగింపులో ఈ నక్షత్ర పరివర్తనలో ఆ మనకి గురువు తన నవమ దృష్టిని ఆ రాహు చూస్తున్నాడు. నవమ దృష్టితో రాహువుని చూస్తున్నాడు. ఎప్పుడైతే ఈ నవమ దృష్టితో రాహువుని గురు చూశాడో శుభ ఫలితాలను మనకి ద్వాదశ రాశుల వారికి ఇవ్వబోతున్నారు. అయితే ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అంటే కనుక, వీళ్ళిద్దరి మధ్య జరిగే ఈ నక్షత్ర పరివర్తనకు రాహు మీద గురు దృష్టి వల్ల ఈ పన్నెండు రాసుల్లో వాళ్ళకి ఆగస్టు పన్నెండు వరకు ఆ ఆకస్మిక ధనలాభాలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు అప్పుడు అని కాదు, కానీ ఈ పన్నెండు రాసుల్లో ఉన్న వాళ్ళకందరికీ కూడా ఆకస్మిక ధనప్రాప్తిని గురువు ఇవ్వబోతున్నాడు. దీంతో పాటు వారి యొక్క లైఫ్ స్టైల్ కూడా మార్పు చేర్పులు జరిగే అవకాశాలు కనబడుతోంది. ఇంకా మూడవది స్వగృహ యోగము, సొంత ఇల్లు కొనుక్కునే అవకాశం కూడా ఈ గురువు ఇవ్వబోతున్నాడు. అంటే గురువు సంపదలకు, సౌఖ్యానికి, ఆ ఐశ్వర్యానికి, రాజయోగాలకు ఇలాంటి వాటికి అధిపతి అన్నమాట. అయితే దీంతో పాటు ఆదాయం వృద్ధి, అంటే ఆల్రెడీ సెటిల్ అయిన వాళ్ళకి ఇంకా సెటిల్మెంట్ అంటే ఇంకా ఆదాయాన్ని ఎక్కువగా వృద్ధి చేసేటట్టుగా మంచి యోగాన్ని ఇవ్వబోతున్నాడు. దీంతో పాటు ఏ ఏ రాసులకి ఎక్కువగా ఇవ్వబోతున్నాడు అంటే కనుక, అంటే ఆ వంద దగ్గర నూట యాభై ఇచ్చేటట్టుగా కొన్ని రాసులైతే, వందకి ఓ నూట పాతికో నూట ముప్పయో అంత, అంటే చిన్న వేరియేషన్తో ఆ ఈ సమానమైన ఫలితాలని ఇవ్వబోతున్నాడు. అయితే ఎక్కువ ఫలితాలను ఇచ్చే రాసులు మేష, వృషభ, మిథున, సింహ, తుల, ధనస్సు. ఈ ఆరు రాసుల వాళ్ళకి జీవితంలో ఊహించలేనటువంటి మార్పులు, అది లైఫ్ స్టైల్లో కావచ్చు, ధనంలో కావచ్చు, లేదంటే వాళ్ళ స్టేటస్లో కావచ్చు, లేదంటే ఆ అన్ని రకాలుగా భూమి, గృహ, వస్తు, వాహన యోగాలు, ఇలాగా వాటి వాటి యొక్క అంటే వారి యొక్క పనిచేసే దీనిని బట్టి, అంటే వారు ఉద్యోగ రంగంలో ఉంటే హై అండ్ ప్రమోషన్స్, రాజకీయ రంగంలో ఉంటే పేరు ప్రఖ్యాతలు, ఇలా వారి యొక్క స్థితిగతుల మీద విశేషమైన ప్రభావాన్ని చూపిస్తున్నాడు ఈ గురు రాహు యొక్క నక్షత్ర పరివర్తన మీద. తదుపరి రాశి simha rashi. ఈ రాశి వారికి ఆ ఈ నక్షత్ర పరివర్తన వల్ల, గురు రాహు నక్షత్ర పరివర్తన వల్ల ఆ లాభస్థానంలో లింకులు ఉన్నాయి, కానీ కొంత మేరకు ఇబ్బందులతో కూడినటువంటి పరిస్థితులు ఉన్నాయి, జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే ఆ పట్టిందల్లా మీకు బంగారం అవుతుంది, కానీ ఆ పట్టుకోవడంలోనే ఇబ్బందులు వస్తున్నాయి. అది ఎలా ఏమిటి అని మీ యొక్క పెద్దలతో కానీ అనుభవజ్ఞులతో కానీ సంప్రదించి చేసినట్టయితే ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా సక్సెస్ సాధించే అవకాశం కనబడుతోంది. అయితే ఏ పని చేసినా గట్టిగా ప్రయత్నం చేయండి, ఏదో చేశామన్నట్టు కాకుండా, ఎందుకంటే మీకు చాలా అనుకూలంగా ఉండబోతున్నాడు రాహు గురు, ఇద్దరూ మీకు అనుకూలమైన స్థితి కలిగిస్తున్నారు. దీన్ని మీరు వృధా చేసుకునే ప్రయత్నం చేసుకోకండి. అయితే లాభసాటి పరిచయాలు కూడా మీకు వస్తాయి. అంటే లాభాలంటే ఎంతసేపు డబ్బులనే చూసుకోకండి. లాభాలు అంటే ధనము కావచ్చు, ధనంతో పాటు భూమి, వస్తు, వాహనాలు, పెద్దల యొక్క పరిచయాలు, ఇలా ప్రతిదీ మనకి ఆ శుభం కలిగించేది ప్రతిదీ లాభం కిందకే వస్తుంది. మీకు పెద్దల పరిచయాలు ఏర్పడ్డము, ఆ పరిచయాలు మీకు ఉత్తరోత్తర భవిష్యత్తులో మంచి ప్రయోజనాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరినీ తోలనాడే ప్రయత్నం చేయకండి. ఆస్తి ఆర్థికంగా ఒప్పందాలు ఏమైనా కుదుర్చుకోవాలంటే ఆస్తి పరంగా ఒప్పందాలు కానీ, లేదంటే ఆర్థిక పరమైన లావాదేవీలు కానీ, అగ్రిమెంట్లు కానీ, లేదంటే కాంట్రాక్ట్స్ కానీ ఇలాంటివి ఏమైనా చెయ్యాలి అంటే కనుక మీరు ఆ ఒప్పందాలు తక్షణమే ఈ సమయంలో పెట్టేసుకోండి. ఆగస్టు పన్నెండు లోపు ఆ ప్రయత్నాలు చేసేసుకోండి. ఇంకా పన్నెండు తర్వాత మళ్ళా మీకు ఆ గ్రహాలు మారిపోతాయి, నక్షత్రాలు మారుతాయి కాబట్టి, అంటే నక్షత్రాలలో ఈ గ్రహాల యొక్క మార్పు ఉంటుంది కాబట్టి అంత అనుకూలించకపోవచ్చు. నేను మరీ మరీ చెప్తున్నాను, ఆగస్టు పన్నెండు లోపలే మీరు ఏ ప్రయత్నాలు చేసుకున్నా మంచి ఫలితాలు పొందుతారు. అయితే ఉద్యోగంలో మీరు ఊహించని స్థాయికి వెళ్ళే అవకాశాలు కూడా ఇక్కడ ఎక్కువగా కనపడుతోంది. దీంతో పాటుగా వృత్తి వ్యాపారాలలో లాభాలు వచ్చేటట్టు షింక్ అయిపోతున్నాయి, ఇంకా మేము వ్యాపార సంస్థలు మూసేసుకుంటున్నాము, మాకు అవకాశం లేదు, గత కొన్నాళ్ళ నుంచి ఇబ్బందులు పడుతున్నాము అనుకున్న simha rashi వ్యాపారస్తులు ఎవరైనా సరే, వర్తక, వ్యాపార, చేతి వృత్తి, పారిశ్రామిక, వాణిజ్య రంగాలలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ ఈ సమయంలో కలిసి వచ్చే అవకాశం కనబడుతోంది. మీరు మూసే ప్రయత్నం చేయకండి. ఏ ప్రయత్నమైనా ఇప్పటి నుంచి మళ్ళా మార్పుతో మీరు ప్రారంభించే ప్రయత్నం చేసుకోండి. అయితే ఆ ఎవరైనా సరే సంపన్నమైన కుటుంబానికి చెందిన వ్యక్తితో ప్రేమలో పడ్డం కానీ లేదా పెళ్లిళ్ళు జరగడం కానీ జరిగే అవకాశాలు ఈ simha rashi లో ఉండే స్త్రీ పురుషులిద్దరికీ కనబడుతోంది. స్త్రీ అయినా పురుషుడైనా సరే, అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే ఈ అవకాశాలు కనబడుతున్నాయి. ఆ మీరు ప్రయత్నం చెయ్యక్కర్లేకుండానే అప్రయత్నంగానే ఈ వ్యవహారాలు నడుస్తాయన్నమాట. అయితే సంతాన యోగానికి ఎవరైనా ప్రయత్నం చేస్తుంటే కనుక దానికి ఈ సమయం శుభ సమయము, తక్షణమే ప్రయత్నం చేసుకోండి. ఆ వివాహానికి కావచ్చు లేదా సంతానం కోసం కావచ్చు, మీరు ఏ ప్రయత్నాలు చేద్దామన్నా ఒక ఆర్థిక సంబంధించింది తప్ప ఆర్థికం సంబంధి సంబంధించినట్టుగా జాగ్రత్తలు తీసుకుని ప్రయత్నం చేయండి. మిగతా వాటికి అప్రయత్నంగానే మీరు ఊహించని స్థాయికి వెళ్ళే అవకాశాలు కనబడుతున్నాయి. నమస్తే.